అనకాపల్లి జిల్లా మాడుగుల డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు మాడుగుల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి జాతీయ జెండా ఆవిష్కరించి స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించారు. ఈ రోజు మనందరం గర్వంగా జరుపుకుంటున్న స్వాతంత్ర దినోత్సవం మన దేశం బ్రిటిష్ పాలన నుండి విముక్తి పొందిన రోజు. దేశ స్వేచ్ఛ కోసం పోరాడిన వీరుల త్యాగాలను మర్చిపోకూడదు. వారి స్ఫూర్తితో దేశ అభివృద్ధి కోసం కృషి చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు దేశభక్తి గీతాలు ఆలపించారు. నృత్యాలు, పాటలతో వేదిక రసవత్తరంగా మారింది. జై హింద్, వందే మాతరం నినాదాలతో ప్రాంగణం మారుమోగింది. వీరమరణం పొందిన యోధులకు ఘన నివాళులు అర్పించారు. కార్యక్రమం అనంతరం ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి రోగులకు పళ్ళు, రొట్లు పంపిణీ చేశారు.
విధంగా ఇటు కర్షకులతో, ఇటు జై జవాన్ జై కిసాన్తో ఇవాళ అనేకమైన సాంకేతిక విప్లవం ద్వారా మనం ముందుకెళ్తూ ఉన్నాం. యుగాలు మారాయి. మీ అందరూ చూశారు పిల్లలు, పూర్వం ఆ పలకలు లేవు, ఇవాళ ఐప్యాడ్లు వచ్చాయి. పూర్వం డబ్బా ఫోన్లు లేవు, సెల్ ఫోన్లు వచ్చాయి. ఆ రకంగా అనేక రంగాలలో సాంకేతికంగా మనం ముందుకు వెళ్తున్నాం. ఇవన్నిటికీ మూలం మోడీ గారు, ప్రధానమంత్రి గారు కానీ, ఇవాళ విద్య మీద మక్కువ ఉన్న మన ప్రీతమ చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా ప్రజలపై మంచి ఆకాంక్ష ఉన్న పవన్ కళ్యాణ్ గారు కానీ, ఈ ముగ్గురు కూడా ఒకనొక రోజుల్లో ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత నష్టపోయింది ఇదే రాష్ట్రం. కట్టుబట్టలతో వెనక్కి వచ్చాం. అలాంటి కట్టుబట్టలతో అయిన రాష్ట్రం మొన్నటి వరకు మరి రెండు వేల పంతొమ్మిది వరకు మనం టాప్ ఎయిట్లో, సిక్స్లో, సెవెన్లో తలసరి ఆదాయంలో ముందున్నాం. జాతీయ స్థూల ఉత్పత్తి ఆదాయంలో ముందున్నాం. అలాంటి దురదృష్టం మళ్ళీ వెనక్కి వేసాం. మళ్ళా తిరిగి సంవత్సరం తర్వాత నేను ఒక్కొక్క రూమ్లోకి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది, అయ్యో ఇంత మహానుభావులు మనం మనం గుర్తు చేసుకోవచ్చు ఎలాగని. పదహారేళ్ళు ఒకే గదిలో, చీకటి గదిలో పదహారు సంవత్సరాలు, పదహారు రోజులు కాదు, పదహారు గంటలు కాదు, ఆ గదిలోనే బంధించి అండమాన్లో కిరాతకంగా పాలించిన ఆ దుర్మార్గ పాలన నుండి మనం విముక్తి పొంది డెబ్బై తొమ్మిదేళ్ళు మనం పూర్తి చేసుకున్నాం. అయితే ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో మనం ఎన్నో గర్వించదగ్గ కార్యక్రమాల్ని ప్రపంచానికి చాటి చెప్పాం. భారతదేశం నూట ఎనభై ఐదు దేశాల్లో ఒక చిన్న దేశం, ఒకనొక రోజుల్లో విదేశ పాలకుల చేతిలో ఉన్న దేశం, ఒకనొక రోజుల్లో విదేశ రాజుల చేతిలో ఉన్న ఈ దేశం ఈవేళ అనేక అద్భుతాలని సాధించాం. కల్పనా చావ్లా లాంటి వాళ్ళు, లేదా ఎంతోమంది అంతరిక్ష యాత్రకు వెళ్ళి తిరిగి వచ్చినటువంటి గొప్ప దేశం మన దేశం.
ఇవాళ చూడండి, ఇవాళ ప్రపంచంలో నూట ఎనభై ఐదు దేశంలో మనం ఆరు ఏడు స్థానాల్లో ఉన్నామంటే ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని, పాలకుల్ని మనం అభినందించక తప్పదు. మొన్న మీరు చూశారు, పాకిస్తాన్ పొరుగు నుండి మన అనేకమైన ఇబ్బందులు పెడుతూ ఉంది. ఎంతో మంది ప్రాణాలని కోల్పోతూ ఉన్నాం. దుర్మార్గపు మావోయిస్టులను ప్రోత్సహించి మన మీదకి పురుగొలుపుతున్నారు టెర్రరిస్టులని. మరి మొన్న సింధూరులో మన సైనికులు, అందుకే చెప్తున్నాను దాగే మరొక్కసారి మనం మన సైనికులకి శాల్యూట్ చేయాలి. ఎందుకంటే నేను చూశాను, ఆ బార్డర్లో వెళ్ళాను, నేను వాళ్ళున్న ప్రాంతం తిరిగి వచ్చాను నేను. కఠోరమైన మంచులో మైనస్ నలభై, మైనస్ ఇరవై, ముప్పైలో ఆ మంచు కొండల మీద ఉండి మనం కాపాడి మన దేశాన్ని గర్వించదగ్గ విషయంగా పాకిస్తాన్ని వెంట తగిన సైనికుల్ని ఈవేళ మనం గుర్తు చేసుకోవాలి. అమరవీరులైన జవాన్లకి మనం జోహార్లు, నివాళులు అర్పించాలి. ఇప్పుడు సింధురే కాదు, అప్పుడు కార్గిల్లో కూడా ఒకసారి పాకిస్తాన్కి బుద్ధి చెప్పి వెనక పంపించాం. అందుచేత మనం మరవలేని వ్యక్తులు జై జవాన్. ఇక ప్రపంచంలో వంద కేజీల బంగారు ఉన్నా మనకి ఇంటికి పొట్టకి ఇంత కాస్త గింజి లేకపోతే, ఇంత ముద్ద తెగకపోతే మనం పైకి రాం. ఇవాళ ఈ దేశంలో రాత్రనక పగలనక ఎండనక వాననక కష్టపడినటువంటి కర్షకులను మనం గౌరవించాలి. The dignity of labour. మన రైతు బిడ్డలు మనం, ఆ రైతు కష్టపడితేనే మనకు సాయంకాలానికి ఇంత కడుపు నిండుతూ ఉంది. అందుచేత మనం ఈ కర్షకుల్ని మనం ప్రోత్సహించాలి, వ్యవసాయాన్ని ఆధారంగా తీసుకోవాలి. అందుకే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నాను. వ్యవసాయదారుడు లేబర్ కాడు, వ్యవసాయదారుడు రైతు అనేవాడు మనకి అన్నదాత. ఆ రైతుని కాపాడుకోవాల్సిన పరిస్థితి ఇవాళ మన దేశంలో ఉంది. అందుకే ఇవాళ మోడీ గారి నాయకత్వంలో ఇవాళ మూడవసారి ప్రధానమంత్రిగా గర్వించదగిన ఘన శక్తిగా ఇవాళ మోడీ గారు అనేకమైన విప్లవాత్మక మార్పుల ద్వారా.